Praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం. Right now we are at Lakshmapur. This is known as, well known as రక్షణ కొండ మందిరం అండి. ఇది నేను మరి 1998లో ఇక్కడ నేను రక్షింపడ్డాను. మరి ఈరోజు శుక్రవారము, జూన్ 28 అండి, శుక్రవారం. మరి అయ్యగారిని కలవటానికి వచ్చాము. ఈ మందిరం మా ఆత్మీయ తండ్రి అండి. ఈ మందిరాన్ని నేను ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఇక్కడ నుండి ఇదిగో చూడండి,
అలా మెట్లెక్కి వెళ్ళాలి.
ఇలా మెట్లెక్కి వెళ్ళాలి. మెట్లు ఉంటాయండి. ఇది అటువైపు వెళ్తే ఎల్లారెడ్డి, ఇటువైపు వెళ్తే కామారెడ్డి. ఇదండి ఈ రోడ్. సో మనము మందిరంలోనికి వెళ్ళిపోతున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ ప్రాంతాల్లో ఎల్లారెడ్డి, కామారెడ్డి పరిసర ప్రాంతంలో ఇది ఒక నిజంగా రక్షణ కొండ అని ఈ మందిరానికి పేరండి. పేరుకి తగ్గట్టుగానే మరి ఇక్కడ మంచి పరిచర్య జరుగుతూ ఉంది. అనేకులు స్వస్థత పొందుతున్నారు, అనేకులు విడుదల పొందుతున్నారు, అనేకులు మరి రక్షింపబడుతూ ఉన్నారు. మనం మందిరం వైపు వెళ్తున్నాము. సేవకురాలు అలాగే మరి చింతలి శయనమ్మ కూడా. అమ్మ నన్ను కూడా చూపించండి కాస్త, చూపించండి. ఆగండి, కింది నుంచి రండి, నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి. దేవునికి స్తోత్రం. ఇదంతా దేవుని మరి ఈ చూడండి, మందిరానికి వెళ్తున్నాం. దేవునికి మహిమ కలుగును. ఇది మందిరం యొక్క దారి అండి. మందిరంలోనికి వెళ్తున్నాం. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగును గాక, యేసయ్యకి మహిమ కలుగును గాక. రండి. రండి, స్తోత్రం నాకు ఇవ్వండి, చూద్దాం. పదండి, మీరు పదండి, వెళ్ళిపోండి. వచ్చేసాం దర్దాపులో మందిరము మెట్లు, మందిరం కాడికి వచ్చేసాము. అంతా అడవండి, చూడండి. రక్షణ కొండ. ఏ కొండ అండి? రక్షణ కొండ అంటారు. అంతా అడవే.
ఎంత అడవి అండి. ఇదిగో మందిరం ఇదే అండి. ఇదిగో ఈ మందిరం అండి. మందిరం మెట్లు, ఈ మెట్లు ఎక్కి వెళ్ళాలి మందిరానికి వెళ్ళాలంటే. మరి ఇక్కడ వాటర్ ట్యాంక్ అండి, ఇది సంపు అంటారు. మనం అటువైపు చూస్తే అక్కడ భోజనశాల అంటారు. భోజనశాల చూపిస్తానండి, చూడండి. ఈ మెట్లు అండి, ఇదిగోండి మెట్లు చూస్తున్నారా? మెట్లు మందిరానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మెట్లు ఎక్కాల్సిందే. సుమారుగా చాలా ఉన్నాయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. కోతులు కూడా ఉన్నాయి. మనమే అది కూడా భోజనశాల అండి అది. స్తోత్రం. మరి మా ఆత్మీయ తండ్రి గారు రాజదాస్ పాస్టర్ గారు వారికి దేవుడిచ్చిన భారము ఇదిగోండి, ఇది భోజనశాల. మరి అక్కడ కుళాయి ట్యాంక్ ఉందండి అక్కడ. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ, హల్లెలూయా. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు కలవు, యేసయ్య మందిరావరణములో ఎన్నెన్నో మేలు కలవు.
ఆయన సన్నిధిలోనే నిలిచి అనుభవింతుము ప్రతి మేలును. ఆయన సన్నిధిలోనే నిలిచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై. నీతిమంతులమై మూవు వేయుదము. 1998లో నేను అప్పుడు పచ్చి తాగుబోతున్నండి, పచ్చి తాగుబోతున్నా నేను. మరి 98లో ఇక్కడికి వచ్చాను. మత్తులోనే ఉండి వచ్చా. వచ్చి అయ్యగారిని దర్శించి, అయ్యా మరి ఓ 10 రూపాయలు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అంటే అబద్ధాలు చెప్పి, మరి నాకు బచ్చాజీలకు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అంటే 10 రూపాయలు ఇచ్చాడు. ఆ 10తో కూడా నేను మరి అవి అక్కడ పోయానమాట తాటానికి. అవి ఆ 10 కూడా దానికే పెట్టాను, మత్తుకే. చూడండి, 98లో రక్షింపబడ్డాను ఇక్కడ ఈ మందిరం కాడే. ఇది నిజంగా దేవుడు ఉండే చోటు, ఇది దైవ ప్రసన్నత, దేవుని సన్నిధి బలంగా ఉండే చోటు అండి ఇది. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి అట్టాగే. ఇక్కడ కొత్తగా మందిరం కట్టబడుతుంది, చూపిస్తాను, చూపిస్తాను, రండి రండి. ఇది మందిరం. దేవా యేసయ్యా నీకు స్తోత్రం ప్రభువా. తండ్రి, మందిరం అండి ఇది. ఇది పాత మందిరము, చూపిస్తా. ఫస్ట్ పాత మందిరం చూపిస్తాను. ఇది మందిరం. మరి ఎవరో ఉన్నారు లోన, ప్రార్థన చేసుకుంటున్నారు. అప్పట్లో ఇక్కడ అయ్యా ప్రైజ్ లార్డ్. అమ్మగారు అయ్యగారు వచ్చారు.
వచ్చారా?
పోండి ఒకసారి. ఏం చేస్తున్నారు? ప్రార్థన చేసుకుంటున్నారా? చేసుకోండి చేసుకోండి.
ఇవరిదాకా అవన్నీ
అయిపోయిందా? పూర్తి అయిపోయిందా ప్రార్థన చేసుకోవడం?
ఇవరిదాకా అవన్నీ అది కొట్టేసే చెట్టు.
అదే అదే సార్, అదే అదే అదే.
అది కోతులు వస్తున్నాయి. ఎక్కడ మీది?
మాది ఇక్కడే కానీ అయ్యగారు వచ్చారు. అయితే అమ్మగారు ఏమన్నారంటే, మరి అక్కడ బ్రదర్ ఉంటారు, ఆయన పంపించండి. ఒక వెళ్తే వెళ్ళండి, ప్రార్థన చేసుకోండి చేసుకోండి. ఏ ఊరా మీది?
అది ఇక్కడ దగ్గి.
ఏమైంది మీకు? ఏంటి సమస్య?
నాకు ఇట్లా దురాత్మ శక్తులు, నాకు ఆరోగ్యం బాగాలేదు. ఇక మొత్తం ఇది గజ్జి అలర్జీ మొత్తం ఇది.
అయ్యో అయ్యో అయ్యో
మొత్తం ఇగో ఇది ఎంత ఇగో మెడిసిన్ మస్తు వాడి
అయ్యో అయ్యో యేసయ్యా.
ఇగో
చూడండి చూడు, ఇలాంటి మరి వ్యాధిగ్రస్తులు వస్తున్నారండి దైవ సన్నిధికి.
ఇంకా చాలా అంటే నాకు ఇట్లా అది.
మరి వచ్చి బాగుపడి వెళ్తూ ఉన్నారు. దేవుడు స్వస్థత అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఆమేన్,
దేవుడు విడుదల మీకు అనుగ్రహించునుగాక.
ఆమేన్,
ఆ చర్మ వ్యాధి నుండి, ఆ బాధ నుండి దేవుడు సంపూర్ణంగా మీకు విమోచన కలగజేయునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
సంతోషంగా ఉండాలయ్యా. భోంచేశారా?
చేశాం.
మంచి. ఇది 1998లో నేను ఇక్కడికి వచ్చా.
అవునా?
నేను పచ్చి తాగబోతుని ఇక్కడికి వచ్చి రక్షింపడ్డాను, మారిపోయా. ఇక్కడికి వచ్చి నేను ఇక్కడికి వచ్చి మారాను. ఇప్పుడు నేను హైదరాబాద్లో సేవ చేస్తున్నాను.
అవునా?
మా అమ్మాయి, నా కూతురు షైని అక్కడ సేవకురాలు అక్కడ కూర్చుంది.
అవునా? ఇది డ్రెస్ వేసుకోలేదు కదా, వేసుకున్నా
ఏం కాదు, ఏం కాదయ్యా, ఏం కాదు. మీ పేరయ్యా?
జీవన్
జీవన్. స్తోత్రం, ఆమేన్.
యూట్యూబ్లో ఈ జీవన్ మీ పేరు చేయండి.
పర్లేదు, చేస్తాలే ప్రార్థన చేసి. పరిశుద్ధురాగు తండ్రి యేసయ్యా, నీకు జీవన్ బ్రదను మీరు జ్ఞాపకం చేసుకోండి. సాయంకాల సమయంలో ప్రభానికి స్తోత్రములు. చర్మ వ్యాధి ఆ యొక్క ప్రభా నల్లబారిపోయింది అక్కడ కింద, అలాగే అక్కడ పొట్ట బాగాన. ఏసునామున ప్రతి ఈ రుగ్మత నుండి ఏసునామున విడుదల కలగజేయండి ప్రభా. నీకు స్తోత్రములు. హల్లెలూయా. మీరు కనికరముతో చేయి చాపండి, చాపండి ప్రభా, చాపండి అయ్యా, కరుణించండి అయ్యా. యేసయ్య దావీదు కుమారుడా, రక్షకుడా, కార్యాలు చేయండి ప్రభా. బ్రదర్ విషయంలో కార్యాలు చేయండి, కృప చూపండి. ఏసునామున మీరు చేసినందులకై స్తోత్రం. ఏసునామున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అయ్యా మంచిది. కూర్చోండి కూర్చోండి. అయ్యగారు అంటే అమ్మ అయ్యగారు కూడా వచ్చారు. మళ్ళీ నిదానంగా వెళ్తే వెళ్ళండి. ప్రార్థన కూడా ఉంది అక్కడ, ప్రార్థన పెట్టుకుందాం కింద ఇంట్లో.
ఇది మరి సిలువ. ఇక్కడ కూర్చొని చాలామంది ఇక్కడ ఈ బండ మీదే. మరి ఇదంతా కొండ అండి, కొండ ప్రాంతం, కొండ పూర్తి కొండే, పూర్తి కొండే, ఇదంతా అడవి. మరి ఇక్కడ దేవుని మహిమ ఉంది, మహిమ కలిగిన సంఘం ఇది. మహిమ కలిగిన సంఘమే, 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 మహిమ కలిగిన సంఘమే. సూర్యుని ధరించి చాలా ఏళ్ళ తర్వాత వచ్చాను. ఇక్కడ అప్పుడు యేసు నా రక్షణ రాశాను అనమాట నేను. మరి అప్పుడు తాగుబోతూ ఉన్నప్పుడు మొదటి రోజుల్లో ఇంక నాకు ఇంక మారు మనసు లేదండి. నాకు ఒక చిన్న దేవుడు అది మరి అది తలాంతు, ఆ తలాంతును వాడాను ఇక్కడ. ఆ వాడడం వలనే మరి అయ్యగారు నన్ను ప్రేమతో ఆదరించి దగ్గర పెట్టి చేర్చుకొని మరి మందిరంలో వాక్యాలు రాస్తూ ఉండు అని నన్ను మరి చేర తీసుకున్నాడు. ఆ వాటి వలన దేవుడిచ్చిన ఆ కృప వలన, అది కృపే అనుకోవాలి, నేను తాగుబోతునైనా మరి ఆ తలాంతు ఈ అంటే అక్షరాలు పెయింట్ ఆర్టిస్ట్ వాక్యాలు రాశాను అనమాట. వాక్యాలు రాశాను ఇక్కడ పైన లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. మరి ఆ రాయడం వలన రాస్తూ ఉండేవాను కాబట్టి మరి ఆ తలాంతు ఉంది, మరి ఆ కళ ఉంది కాబట్టి ఆ కళను వాడుకున్నాడు నన్ను, ఆ కళను వాడుకున్నాడు సేవకులు. మందిరంలోకి వెళ్దాం. వాడుకోవడం వలన కొన్ని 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 రోజుల పాటు ఇక్కడ ఉండిపోయాను. ఆ ప్రేమ అనురాగాలు మరి ఆ తపన అయ్యగారి యొక్క మరి ఆ ప్రయాసంలో ఉంది. చూశాడు, చాలా ప్రేమిస్తూ నన్ను మార్చాలని చాలా ప్రయత్నం చేశాడు, మార్చాడు. మందిరంలోకి వెళ్ళిపోదాము. క్రొత్త నిబంధన సంఘమే, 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 క్రొత్త నిబంధన సంఘమే. ఇక్కడ ఉన్న చూడు అక్షరాలు, ఇవి నేనే రాశాను, ఇవి నేనే రాశాను అప్పట్లో. యేసుక్రీస్తు అందరికీ చూడండి ఫ్లెక్స్ కింద ఉంది.
ఈ ఫ్లెక్స్ కింద ఉందండి. అమ్మా రండి, ఒకసారి రండి, రండి, అందరు రండి. క్రొత్త నిబంధన సంఘమే, క్రొత్త నిబంధన సంఘమే. అయ్యా, కొద్దిగా ఆ ఫ్లెక్సీ వెనక తీయండి, కొద్దిగా అక్షరాలు ఉన్నాయి. ఆ వాక్యాలు నేనే రాశా.
అవునా? ఒక్క అక్షరం.
ఈ నేనే రాశా నాన్న, ఈ నేనే రాశా.
అవునా?
అయితే మనోడు కొద్దిగా నేర్చుకొని దాన్ని కొద్దిగా, ఇది నేనే రాశాను, ఈ అక్షరాలు నేనే రాశానండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని నేనే ప్రభువు, ఈ నేనే రాశాను అప్పట్లో. మరి దాన్ని కాపాడుకుంటూ వస్తా ఉన్నారు. అంటే ఈ మరి పెయింటింగ్ కదా, కొద్దిగా మరి ఆ కలర్ కూడా షేడ్ పోతూ ఉంటుంది. అయితే దాని మీదే అట్లా రుద్దుతూ పెయింట్ వేస్తూ వచ్చారు. మరి జీవన్ బ్రదర్ దేవుడు ఆశీర్వదించునుగాక, చక్కటి పరిచర్య చేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇదండి మందిరము. క్రొత్త నిబంధన సంఘమే, క్రొత్త నిబంధన సంఘమే, క్రొత్త నిబంధన సంఘమే, మహిమ కలిగిన సంఘ. ఇది పాత మందిరం అండి, కొత్త మందిరానికి వెళ్తున్నాము. మరి మీరు అందరూ మంచోళ్ళు కదా, కొత్త మందిరానికి వెళ్దాం పదండి. స్తోత్రం కదా. అంటే మీరు మంచోళ్ళు, అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు. <laughs> దేవునికి స్తోత్రం. టైము 6:15 అవుతుంది, 6 బావు అవుతుంది సాయంత్రము. సరే అండి. ఇది ఆన్లో ఉంది కదమ్మా? ఉంది కదా ఆన్లో. మరి ఇప్పుడు ఆ కొత్త మందిరాన్ని దర్శించబోతున్నాము. మీరు చాలా మంచోళ్ళు.
నాకు బాగుండే అది. అమ్మాయి కొంచెం అసలు నాకు చాలా ఉండే. ఆ యొక్క ప్రార్థన, ఆ యొక్క ప్రేయర్ ఆయిల్ ద్వారా నాకు
స్వస్థత కలిగింది. మొత్తం. దేవునికి స్తోత్రం. మంచి సాక్ష్యం చెప్తున్నాడు బ్రదర్. చెప్పండి అయ్యా.
అయితే నాకు మీ అమ్మాయికున్న అసలు ఆ యొక్క సిబ్బెం, అది తెల్ల సిబ్బెం.
బొల్లి, బొల్లి అంటారు.
చాలా ఉండే.
అదే, అదే.
ఆ యొక్క ఆ యొక్క పేరు ఆయిల్ సరే నాకు అది స్వస్థత జరిగింది.
యేసయ్య బాగు చేశాడు. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇక్కడ దేవుని మహిమ ఉందా లేదా?
ఉంది.
ఉంది. స్తోత్రం.
దేవుని మహిమ ఉంది. దేవుడు ఈ స్థలంలో పరిచయం చేసిన వాళ్ళతో డైలీ అది మాత్రం మాట్లాడుతూ ఉంటాడు.
ఆమేన్, హల్లెలూయా.
అంటే మాకు ఏమంటుండంటే, మీరు కొన్ని రోజులు ఇక్కడ నా యొక్క పరిచయం చేయు, అంటే ఈ యొక్క ప్రాంతంలో నీ యొక్క ఈ దేవుని యొక్క పని చేయు, పని చేసిన తర్వాత నిన్ను ఒక స్థలం తీసుకుపోతా, నీకు ఒక గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తా అంటుండు.
పరిచర్య చేయి, పరిచర్య. ఇది అదే అదే ఇందులో వినబడాలి. రైట్, ఓకే.
నేను ఇగో చెక్కిన బైబిల్ సో వెళ్ళాను.
అదే దేవునికి స్తోత్రం. దేవుడు మనం దీవించునుగాక. కొత్త మందిరానికి వెళ్దాం. అయ్యగా రండి.
అయ్యగారు పంపించిండు.
ఇది కొత్త మందిరం అండి.
కొత్త మందిరం
స్తోత్రం, హల్లెలూయా. ఇది కొత్త మందిరం అండి. ఇక్కడ మన కంకర ఉంది ఇక్కడ. ఇది మందిరం చూడండి. వీడియో చూస్తున్న వారు ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ మందిరానికి సహాయం చేయగలరు. ఇదిగో కొత్త మందిరం, ఇది పాత మందిరం అండి.
రండి.
ఇది కొత్త మందిరం, పిల్లర్లు వేశారు. ఇదిగోండి.
వచ్చినందుకనే ఫోటో దిగు.
ఇది కొత్త మందిరం ఇది. దేవునికి స్తోత్రం.
నిన్న వాళ్ళు వచ్చారు
అయ్యా అయ్యా అయ్యా
అమెరికా వాళ్ళు.
అయ్యా ఒక నిమిషం ఆగండి. ఇది కొత్త మందిరం అండి. ప్రార్థించండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరి మందిరానికి సహకరించగలరు. దేవునికి స్తోత్రం, స్తోత్రం. ఇది బలిపీఠము, ఈ బలిపీఠం అండి. ఇదండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మా సమస్య, పిల్లల సమస్య అంటే మనకి పరిచయం చేస్తుంటే ఇలా ఇట్లా ఇక్కడనే సెట్ చేస్తుంటాడు.
ఇది అమ్మా రండి. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేస్తాను, చేస్తానండి. హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. స్తుతి, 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 స్తుతి. సేవకురాలు కూడా రావాలి. రండి. స్తోత్రం, స్తోత్రం. అయ్యా, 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 పరిశుద్ధాత్ముడా, మరి ఈ రక్షణ కొండ, నిజముగా ఈ కొండ అనేకులకు రక్షణనిచ్చింది. కొండ అంటే కొండ అంటే కొండ కాదు ప్రభా, ఈ కొండ మీద మీరు ఉన్నారు. నీ మహిమ ఉంది, నీ సన్నిధి బలంగా ఉంది. కాబట్టి అనేకులు రక్షింపబడుతున్నారు. అనేకులు వారి రోగాల నుండి స్వస్థత పొంది ప్రభు, అలాగే మాంత్రిక శక్తుల నుండి, సిల్లంగి శక్తుల నుండి, బాణమతుల నుండి, అలాంటి దయ్యపు దురాత్మల శక్తుల నుండి విడిపింపబడి వాళ్ళు స్వతంత్రులుగా ప్రభా, ఇదిగో నీ కృపను బట్టి బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారు. ఎంతో మంది ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను ప్రభా. అయ్యా, నీకు స్తోత్రం. ఇదిగో ఈ కట్టబడుతున్న ఈ మందిరానికి త్వరగా నీ కృపను దయచేయండి, అధికమైన కృపను దయచేయండి ఈ మందిరము. అలాగే ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించండి తండ్రి, నీకు స్తోత్రం. ఈ మందిరం అంతా ప్రభా, ఈ స్థలమంతా నాయన జనాలతో నింపబడును గాక. ప్రతిరోజు అనేకులు వచ్చి స్వస్థతలు, విడుదలలు ప్రభా, నీ కృపను పొందుకొని ప్రభా, అయ్యా, ఆ ధన్యతను అనుగ్రహించండి వారికి. సేవకులను, రాజాసాయి గారిని, అమ్మగారిని దీవించండి ప్రభా. ఎంతగానో ఇక్కడ పరిచర్య చేసి వారిని పిలిచారు, పరిచర్య చేస్తున్నారు. వారిని గొప్పగా మీరు వాడుకుంటున్న వందనాలు తెలియజేస్తూ, మరి ఆ రక్షణ కొండ అనే ఇక ఒక మంచి ఒక పుణ్యక్షేత్రం. మరి ఇక్కడ దర్శించి ప్రార్థించే కృపను ఈ దీనదాసులకు ప్రభా, చాలా సంవత్సరాల తర్వాత మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు తెలియజేస్తూ, యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరికి వందనాలండి. మా వీడియో చూస్తున్నట్టు ఈ వీడియో చూసిన ప్రియులకు కూడా మా నిండు వందనాలు తెలియజేస్తున్నాం. God bless you, God bless you all. Praise the Lord.
ఇగో ఈ యొక్క రక్షణ గుడికి ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే చేయండి. మీ యొక్క సమస్యలు, ప్రతి ఒక్క సమస్యలు పోతాయి. ఇగో మీకు ఇగో దేవుడు.